నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ ఆగస్ట్ నెలలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గ్రహస్థితి అన్నది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి మనం గ్రహ సంచార వీక్షణాన్ని ముందుగా చూసుకునేటట్టయితే వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం. అంటే తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల సర్వకార్య సిద్ధి జరగటం, ధనప్రాప్తి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే అనూహ్య ధనప్రాప్తి, ఆరోగ్యము, సుఖం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తృతీయ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల కూడా కొంత పట్టు సడలింపు జరిగే అవకాశాలు, అలానే వ్యవహారంలో కొంత లేటుగా ఉండటం, బంధువులతోటి కొంత విరోధము, శారీరక శ్రమ బాగా ఎక్కువగా ఉంటుంది. కానీ ధనప్రాప్తి కలుగుతుంది, కష్టానికి తగ్గ ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మీనరాశి వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క మన ప్రభావాన్ని చూస్తే ఆరో స్థానంలో బుధుడు యొక్క సంచారం. ఆరో స్థానంలో బుధుడు యొక్క సంచారం వల్ల మనోధైర్యము, ధనాదాయం పెరగటం, విజయప్రాప్తి, అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం, ప్రతి పనిలో కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనుకున్న పనులన్నీ కూడా లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి ఆరో స్థానంలో శుక్రగ్రహ సంచారం. అంటే ఆరో స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల ఏమవుతుందనంటే తల్లిదండ్రుల యొక్క ఆనందం, వివాహ శుభకార్యక్రమాల్లో పాల్గొనటం, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, వివాహ ప్రాప్తి, వివాహం కలిగే అవకాశాలు, సంతానపరంగా సుఖం లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ శుక్రగ్రహం కూడా వాళ్ళకి కొద్దిగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే కొద్దిగానే, పరిపూర్ణం కాదు, ఒక 50% మాత్రమే అనుకూలంగా ఉంటుంది. అంటే జ్ఞాతులతో కలహాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో కొంత కలహాలు, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే నిగూఢమైన రోగాలు అంటారు, అంటే గుప్త రోగాలు అంటారు, రోగాలు వచ్చే అవకాశాలు ఒకటి ఉంటుంది. దాని గురించి కొంత జాగ్రత్తగా పడాలి, అంటే చెప్పుకోలేని రోగాలు అని అర్థం. అలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ వహించాలి. దాంతోపాటు స్కిన్ సంబంధించిన ఎలర్జీలు వచ్చే అవకాశాలు ఒకటి ఉంటుంది. ఇక్కడ మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా జన్మంలో రాహు యొక్క సంచారం, జన్మంలో రాహు ఉంటే సంచారం వల్ల కొన్ని ఓపికతో ఉండాలి, కొంత లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే స్త్రీలకు వచ్చేటప్పుడు కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఆందోళన చెందాల్సిన దాన్ని కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. ఆర్థిక పరంగా కొన్ని ఒత్తిళ్లు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఆర్థిక పరంగా ఒత్తిళ్ళు ఒకటి, శత్రు రోగ రుణ బాధల నుంచి మటుకు విముక్తి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి శని యొక్క ప్రభావం అనేది వక్రస్థితిలో ఉండటం వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శని వల్ల లాభం కలుగుతుంది, గురువు వల్ల మంచి చేస్తాడు, కుజుడు వల్ల మంచి చేస్తాడు. అంటే ఈ మూడు గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఈ మూడు గ్రహాల వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళకి ఆరో స్థానంలో బుధుడు కూడా బాగుంటాడు. అంటే శని, గురువు, కుజుడు, బుధుడు వల్ల అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, దానివల్ల ఫ్రాంచైజ్ పెట్టచ్చు, శత్రువులు దూరం అయిపోతారు, రోగాలు వచ్చినా కూడా కొన్ని రోజుల పాటు నిలకడగా ఉండి తర్వాత పోయే అవకాశాలు ఉంటాయి, రుణ విముక్తులవుతారు, మంచి పరిచయాలు ఏర్పడతాయి, ఉద్యోగం మంచి ప్రమోషన్ రావటం, సంతానం కలిగే అవకాశం, సంతృప్తి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు అన్నీ కూడా. అంటే కష్ట నష్టాలు పడుతున్నా కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా వాళ్ళు గట్టెక్కే అవకాశాలు ఉంటాయి. మాటలు మాట్లాడేటప్పుడు మటుకు కొంత శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీనరాశి వాళ్ళకి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, సంతృప్తికరంగా ఉంటారు, సమయానికి భోజనం చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఇళ్ళు కొనుగోలు చేయటం, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళటం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి కాలం. పోటీ పరీక్షల్లో విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం, చదువు పట్ల శ్రద్ధ పెడతారు, వేరే వ్యాపకాలను కూడా తగ్గించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే స్త్రీలకు కూడా నూతన ఆభరణాలు కొనుగోలు చేయటం, నూతన విషయాల మీద ఆసక్తిగా ఉండటం, మానసికంగా వాళ్ళకు ఒత్తిడి తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే టోటల్గా కొంత కష్టపడినా కూడా వాళ్ళ యొక్క రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ మీనరాశి వాళ్ళకి శని వక్రస్థితిలో ఉండటం వల్ల వ్యయస్థానం యొక్క ఫలితాలు రాకుండా లాభస్థానం యొక్క ఫలితాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి లాభంలో ఉన్నట్టు. గురువు మిశ్రమైన ఫలితాల్లో ఉంటాడు. అలానే కుజుడు బాగున్నాడు. దానితో పాటు వాళ్ళకి బుధగ్రహం బాగుంది, రవిగ్రహం కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగపరంగా ప్రమోషన్ వస్తాయి, ఉద్యోగపరంగా ఆదాయం వస్తుంది, ఉద్యోగపరంగా వ్యాపారం పెట్టచ్చు. అనేక మార్గాల్లో వీళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీవితం విషయంలో జీవితంలో మంచి విజయము, కుటుంబంలో సౌఖ్యము, శాంతి, కుటుంబ సౌఖ్యం, కీర్తి వృద్ధి, ధనాదాయము, మనోనిబ్బరము, సంతృప్తి అన్నీ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. ఎక్కువ శాతం దాదాపుగా 90% బాగుందని చెప్పుకోవచ్చు. మరికొన్ని పరిహారాలు చేసుకుంటే కూడా మనకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ రాశి వారికి మంచిది గురువు?
రాహు యొక్క ఆరాధన చేసుకోవాలి. అంటే అమ్మవారిని, రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. కాత్యాయన విద్యే కన్యాకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానితో పాటు మినుములు దానం చేయటం చాలా మంచిది.
ఆదివారం రోజున మినుములు దానం చేయాలి, మినుములు దానం చేయాలి. అలానే ఉలవలు కూడా దానం చేయాలి. అలానే పలాశపు సంకాసం తారకా గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యమని కేతు యొక్క ఆరాధన, గణపతి యొక్క ఆరాధన చేయటం. అంటే గణపతిని దుర్గాదేవిని ఆరాధన చేస్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.